ఈ సీరియల్ని చూసే ఆడియన్స్ని పిచ్చోళ్ళ కింద లెక్కేశాడో ఏమో తెలియదు, కానీ డైరెక్టర్ ఎంతలా మార్చేశాడు అంటే మనం ఏ స్టోరీకి కనెక్ట్ అయ్యాము, ఇప్పుడు ఏ స్టోరీ చూస్తున్నాం రా బాబోయ్ అన్నంతగా అనిపించేస్తుంది. అయితే దేవా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఎంత బాధ అనుభవించిందో ఏమో, కానీ నీ కోసమే చేస్తున్నాను మిథున, నీ మంచి కోసమే అన్నట్టు అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు రిషి మిథున్ని అంటే పెళ్లి చూపులకి చూసుకోవడానికి అన్నట్టు రిషి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే అమ్మాయి అమ్మాయి మనోభావాలతోనూ అమ్మాయిలు మోసం చేయకూడదు, అలాగా వాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకో ఉంటారు అన్నట్టుగా ఒక అతన్ని కొడుతూ ఉంటాడు అనమాట దేవా. సేమ్ సిచ్యువేషన్ దేవాది కూడా. అమ్మాయి ఇప్పుడు ఒక తాళికి విలువిచ్చింది, నీకోసం వచ్చేసింది, మరి వేరే వాళ్ళకి నువ్వు నీతులు చెప్పేటప్పుడు నీకు నువ్వే అనుపాదించుకుంటే ఎట్లా ఉంటుంది, అది మాత్రం ఆలోచించుకోకుండా ఒక అమ్మాయితో ఆడుకుంటా, ఒక అమ్మాయి జీవితంతో ఆడుకుంటా, ఒక అమ్మాయిని మోసం చేయాలని చూస్తావా, ఇలాంటి వాళ్ళని అసలు ఊరికే వదిలిపెట్టకూడదు అన్నట్టు కొడుతూ ఉంటే అదే టైంలో రిషి వస్తాడు. వీరిద్దరు చిన్ననాటి ఫ్రెండ్స్ అనమాట. ఎల్కేజీ నుంచి ఇంటర్ దాకా కలిసి చదువుకున్నారట. అయితే చూడరా ఎందుకు రా వాడిని కొడుతున్నావు అంటే ఇలా చేశాడు, ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నాడు, అమ్మాయి ఎంతగా ఆశ పెట్టుకో ఉంటుంది, తనే నా భర్త అన్నట్టుగా ఒక కళ్ళు కూడా ఊహించుకో ఉంటుంది కదా అని. ఇక దేవా గురించి తెలిస్తే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే హరివర్ధన్ చెల్లెలు కొడుకు రిషి అనమాట. ఇప్పుడు మామూలుగా చీమ చిటుక్కంటేనే అందరికీ తెలిసిపోద్ది, ప్రతి ఒక్కరికి ఏదైనా చిన్న ఇష్యూ జరిగితేనే మొత్తం తెలిసిపోద్ది. అందులో ఫ్యామిలీ మెంబరు చెల్లెలి కొడుకు అయ్యుండి మిథునకి ఒక వ్యక్తి బలవంతంగా తాళి కట్టాడు, కొన్ని రోజులు అక్కడే ఉంది, ఇప్పుడు అతను వేరే పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న విషయం తెలియకుండా ఉంటుందా? అట్లా అది ఏం మనకు చూపించకుండా మిథునని పెళ్లి చూపులు చూసుకోవడానికి అన్నట్టుగా, అంటే మిథున ఇప్పుడు పెళ్లి కూతురు అంటే ఫస్ట్ పెళ్ళి ఇదే అన్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేసి చూపిస్తున్నారు అన్నట్టుగా. ఇక్కడ ఎవరికి వాళ్ళు వాల్యూస్ వదిలేశారు. ఇప్పుడు శారద లలితమ్మ కూడా ఏంటి, వా ఆ అబ్బాయి తన వైఫ్ చూసుకున్నాడు కదా, వేరే అమ్మాయికి పెళ్లి చేసుకోబోతున్నాడు కదా, మరి నువ్వు ఎందుకు ఇలా ఉండాలి, నువ్వు కూడా ఇంకొక పెళ్లి చేసుకో అన్నట్టుగా. ఇక మిథున కూడా ఏంటి సరే అన్నట్టుగా ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకూడదు అన్నట్టుగా, నా నేనంటే ఇష్టం లేని వ్యక్తితో నేనైనా ఎన్ని రోజులు ఉంటాను అన్నట్టుగా సరే నువ్వు ఒప్పుకుంది. ఇక్కడ త్రిపుర పెద్ద దెబ్బ పడింది. ఆదిత్యతో పెళ్లి చేద్దాం అనుకుందా, కానీ హరివర్ధన్ మంచిగా ఆలోచించాడు, ఆదిత్యతో పెళ్లి చేసుకుంటే మరలా ఇదే నరకంలో ఉండాల్సి వస్తుంది, వద్దు అని చెప్పని మా చెల్లెలు కొడుకు నుంచి పెళ్లి చేస్తున్నానని దెబ్బలాడుతుంది, అయినా కూడా ఒప్పుకోరనమాట. అయితే ఇంకా ఈ రిషి దేవాని పట్టుకొని వస్తాడు పెళ్లి చూపులకి, నాకు సపోర్ట్గా ఉండు రారా, నాకు కొంచెం ధైర్యం ఉంటుంది అని. తీరా వెళ్ళి చూసిన తర్వాత అక్కడ పెళ్లి చూ పెళ్లి కూతురు ఎవరు అంటే మిథుననే అనమాట. గుండె బద్దలైపోద్ది దేవాకి, ఇదేంట్రా బాబు ఇలాంటి ట్విస్ట్ అని. ఇక మిథున గురించి పొగుడుతూ ఉంటే ఈ రిషి ఇలాంటి అమ్మాయిని చేసి పెట్టుకోవాలి చేసుకోవాలంటే రాసి పెట్టి ఉండాలి అవి ఇవి అంటూ ఉంటే ఆ అదృష్టం ఎవరికి ఉంటుంది అన్నట్టుగా ఆ అదృష్టం దేవాకు వచ్చింది, తనే కాళ్ళ చేర చేతులారా నా వదులుకున్నాడు అన్నట్టుగా మనకు చూపిస్తారు. ఇక్కడ ఏంటో ఈ ట్విస్ట్ ఏంటో ఏంటో ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకే ఫ్యామిలీ గురించి తెలియకుండా ఉంటుందా, ఆ విషయం తెలియకుండా అంటే దేవానే మిథునని పెళ్లి చేసుకున్నాడని తెలియకుండా ఉంటుందా, ఈ అమ్మాయికి ఇది సెకండ్ మ్యారేజ్ అని తెలియకుండా ఉంటుందా? కానీ చెల్లెలు కొడుకు అందులో ఇవేమి తెలియకుండా ఇప్పుడు మిథునని పెళ్లి చేసుకోవడానికి వచ్చేసాడు అనమాట.
ఇదంతా మనం చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే నేను రివ్యూ కూడా ఇస్తున్నాను. ఏం చెప్పాలో ఏంటో అర్థం కాదు, కానీ మొత్తానికి ఇది జరుగుతున్న స్టోరీ. ఇంకేం జరుగుతుందో చూడాలి.